CHIRALA municipal కార్యాలయం వద్ద మున్సిపల్ కార్మికులు ధర్నా చేపట్టారు. AP municipal workers and employees union ఆధ్వర్యంలో జరిగిన ధర్నాలో సిఐటియు నాయకులు బాబురావు పాల్గొని మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు మున్సిపల్ కార్మికులు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
అమలు చేయాలి సమాన పనికి సమాన వేతనం. అమలు చేయాలి సమాన పనికి సమ్మెని. జయప్రదం చేయండి మున్సిపల్ కార్మికుల నిరవధిక సమ్మెని అమలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం
సమ్మె పిలిపించినప్పుడు అందరు రండి, కూర్చోండి, సమ్మెలో పార్టిసిపేట్ చేయండి. బాధలు ఉంటాయి, ఇరుకులు ఇబ్బందులు ఉంటాయి. ఇక్కడ మనం కూర్చుంది మన
కానీ చక్కగా శిబిరం ఉంటా ట్రై చేయండి. మనకి ఈ రోజు చెక్ చేస్తున్నా వస్తుంది, ఎందుకంటే శిబిరం వెళ్ళబోకూడదు. ఇప్పుడు.
నిరవధిక సమ్మెని జయప్రదం చేయండి. మున్సిపల్ కార్మికుల నిరవధిక సమ్మెని వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ప్రధానంగా ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు మున్సిపల్ కార్మికులు శిబిరాలకు వచ్చేసి సమాన పనికి సమాన వేతనం అమలు చేస్తాం, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం, అట్నే ఈ కార్మికులందరూ ఎక్కువ చాకరీ చేస్తూ ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా పర్మిట్ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చాడు. హామీ ఇచ్చి దాదాపు 4.5 సంవత్సరాలు గడిచిపోయింది. ఈ రోజు వరకు కూడా కార్మికులకు సమాన పనికి సమాన వేతనం అనేది డిమాండ్ నెరవేరలేదు. పీఆర్సీలో ఒక 3,000 రూపాయలు గతంలో పెంచాడు. ఆ తర్వాత ఏ ఒక్క రూపాయి కూడా కార్మికులు పెంచాల్సింది పెరగలేదు. ఈరోజు కనీస వేతనం రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఈరోజు ఉద్యోగంలో జాయిన్ అయిన కార్మికుడికి 26,000 రూపాయల కనీస వేతనం ఉంది. ఈరోజు మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు దాదాపు 15-20 సంవత్సరాలకి ఈ మున్సిపాలిటీని నమ్ముకొని పనిచేస్తున్నారు. ఈ పని అశుద్ధిలో పనిచేసే కార్మికులు నిత్యం రోగాల బారిన పడే పరిస్థితి. ఈ కార్మికులకి ఇవ్వాల్సిన కనీస వేతనం గతంలో ఇచ్చిన పద్ధతిలోనే ఇచ్చిన హామీ ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం పర్మనెంట్ చేస్తా అన్నాడు. ఆ పర్మనెంట్ కూడా చేయట్లేదు. 2014 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఇదే కార్మికులు నమ్మబలికి మోసం చేశాడు. ఆ టైంలో కూడా కార్మికులందరూ పర్మనెంట్ చేస్తున్నారు. ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు నమ్మారు. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఈ శిబిరాల కాడికి వచ్చేసి హామీ ఇచ్చాడు. ఆ హామీ కూడా ఈరోజు కూడా అమలు కాలేదు. ఈరోజు మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తున్నారని చెప్పంటే కొత్తగా లేవనెత్తిన డిమాండ్లు కాదు. గతంలో ఎన్నికల ముందు ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు పర్మనెంట్ చేస్తాం, సమాన పని సమాన వేతనం ఇస్తామని చెప్పన్నాడు. ఇప్పుడు వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వంతో 20 నుండి 25 సార్లు మున్సిపల్ కార్మికులు కార్మిక సంఘాలు జేఏసీగా ఈ రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరిపారు. ఈ చర్చ అన్నింటిలో కూడా ఏ ఒక్క దాంట్లో కూడా మెరుగైన ఫలితాలు లేదు. ఫలితాలు లేని కారణంగా అనివార్య పరిస్థితుల్లో కార్మికులు సమ్మెలోకి వెళ్ళారు. అదే పరిస్థితిలో మున్సిపాలిటీలో జనాభా పెరుగుతున్నారు. జనాభా పెరుగుదలకు అనుగుణంగా కార్మికుల సంఖ్య పెంచుతామని చెప్పి హామీ ఇచ్చారు. ఈ మున్సిపాలిటీకి 30 మంది అదనంగా, 35 మంది కార్మికులు అదనంగా కావాలని చెప్పేసి ఈ మున్సిపాలిటీ నుంచి డిఎంఏ ఆఫీస్కి ఆర్థిక శాఖకి రాసిన పరిస్థితి ఉంది. అవి కూడా అమలు చేయలేదు. కార్మికులు పని చేయాలని చెప్పంటే కనీసం వాళ్ళకి అవసరం పనిముట్లు ఇవ్వాలి. పనిముట్లు కూడా దాదాపు చీపుర్లు ఇవ్వట్లేదు. వాళ్ళకి అవసరం పనిముట్లు సంబంధించిన బొచ్చులు పగిలిపోయినాయి, పుష్కాట్లు నడిచే పరిస్థితి లేదు, కనీసం వీటి రిపేర్కి అవసరం డబ్బులు కూడా వెచ్చించే పరిస్థితి లేదు. అందుకని కార్మికులు ఈ అన్ని సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వంతో అనేకసార్లు చర్చించిన తర్వాత అనివార్య పరిస్థితుల్లో సమ్మెలోకి వెళ్ళిన పరిస్థితి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇది కార్మికుల సమస్య పట్ల సానుకూలంగా స్పందించేసి వీలైన తొందరగా నాయకత్వంతో చర్చలు జరిపి ఈ సమ్మెను విరమింపజేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో కార్మికుల పోరాటం కలిసి వచ్చే సంఘాలను కూడా కలుపుకొని మున్సిపాలిటీ మొత్తాన్ని బంద్ పెట్టే పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం పునరాలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.